بالعلم بل بالأدب تنال أعلى الرتب، فعش حياة العلماء وقرأ.
ముస్లిం పేరు పెట్టుకొని ఖురాన్ హదీసులను పక్కన పెట్టి నిద్ర లేస్తే తాత ముత్తాతల సాంప్రదాయాలు, తాత ముత్తాతల యొక్క పద్ధతులు అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళు ఏ విధంగా ముస్లింలు అవుతారు? సోదరులారా, అల్లా ధర్మాన్ని పక్కన పెట్టి తాత ముత్తాతల సాంప్రదాయాలు, తాత ముత్తాతల యొక్క ఆచారాలు, తాత ముత్తాతల యొక్క పద్ధతులు అని పలికే ముస్లిములారా, తీర్పు దినము రోజున మీ కర్మల హిసాబు చేసేది అల్లాహ్ నా మీ తాత ముత్తాతల? ఎవరు? రేపు మీరు చేసినటువంటి పాపాల కారణంగా నరకానికి పంపించేది అల్లాహ్ నా మీ తాత ముత్తాతల? మీరు చేసుకున్నటువంటి పుణ్యాల కారణంగా, సత్కర్మల కారణంగా రేపు స్వర్గాన్ని ఇచ్చేది అల్లాహ్ నా మీ తాత ముత్తాతల? ఎవరి చేతిలో ఉంది? ఇహలోకము పరలోకము రెండు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? మీ తాత ముత్తాతల ఆధీనంలో ఉన్నాయా? అల్లాహ్ ఆధీనంలో ఉన్నాయా? అల్లాహ్ ఆధీనంలో ఉన్నాయి. కావున సాంప్రదాయాలేమో ఆచారాలేమో మీ తాత ముత్తాతలు చెప్పినట్టు చేస్తారు, స్వర్గం మాత్రం అల్లా ఇవ్వాలి. ఇదేంటి? అల్లా చెప్పినట్టు వింటేనే మీకు స్వర్గం, అల్లా చెప్పినట్టు మీరు పాటిస్తేనే మీకు సాఫల్యం. తాత ముత్తాతల సాంప్రదాయాలను నిద్రలేచినప్పటి నుంచి పాటిస్తూ చచ్చిపోతే మాకు మాత్రం స్వర్గం ఇచ్చేది అల్లా అంటే ఇది ఎలా? కావున సమస్త మేళ్ళు సమస్త కీడులు అన్ని అల్లా చేతిలో ఉన్నాయి. ఎందుకంటే రేపు మీరు చనిపోయిన తర్వాత మీ కర్మల హిసాబ్ చేసేది మీ తాత మీ తా మీ ముత్తాత వచ్చి చేయడు, అల్లా చేయాలి. రేపు మీరు నరకానికి పోతే కూడా క్షమించి మిమ్మల్ని మన్నించేది అల్లా, మీ తాత ముత్తాతలు కాదు. రేపు మీరు స్వర్గంలోకి వెళ్ళాలన్నా, స్వర్గంలో పై అంతస్తులకు వెళ్ళాలన్నా, స్వర్గంలో ఉన్నతమైన దర్జాలు లభించాలన్నా అల్లా చేతిలో ఉన్నాయి, మీ తాత ముత్తాతల చేతుల్లో కాదు ఉండేది. కావున మా తాత చేశాడు మేం చేస్తున్నాం, మా ముత్తాత చేశాడు మేం చేస్తున్నాం, మా ఊరి వాళ్ళంతా చేశారు.